ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
నీట్ పేపర్ లీకేజ్ వెనుక ఎవరి హస్తం ఉందని మీరు అనుకుంటున్నారు?
తప్పకుండా బీజేపీ గవర్నమెంట్ అండి. అధికారంలోకి మూడోసారి అధికారంలో రాగానే కళ్ళు పోయి నెత్తి మీదకి ఎక్కినాయి. ఇక్కడ విద్యార్థులకి మేము ఎంచుకునేది ఏంటంటే ప్లాట్ఫామ్ ఏంటంటే విద్యతోటే మా కుటుంబాలు, మా ఫ్యామిలీ సెట్ అయిపోతుంది మేము అని చెప్పేసి మేము బాగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాయడానికి మేము రెడీగా ఉంటాము. దేశ అభివృద్ధి కూడా విద్యార్థులతోటే జరుగుతుంది అంటారు. కానీ ఇవాళ దేశంలో గతంలో పెద్దవాళ్ళు చెప్పేది ఏమంటే విద్యను ఎవరు దోచుకోపోలేరని. ఇవాళ ఎన్డీఏ గవర్నమెంట్, బీజేపీ గవర్నమెంటు ముమ్మాటికి పైసలతోటే విద్యని దోచుకొని పోతుంది. దీంట్లో డౌట్ లేదు. ఈ గవర్నమెంట్ ఏంటంటే పై పైసలు ఉన్న వాళ్ళకి ఒక విధమైన న్యాయం చేస్తుంది, పైసలు లేని విద్యార్థులకు ఒక విధమైన న్యాయం చేయడానికి రెడీగా ఉన్నది. ఆల్రెడీ రాష్ట్రంలో ఇదే విధంగా పాలన, కేసీఆర్ పాలన ఉంటే తరిమి కొట్టినాం. కేంద్రంలో కూడా కొద్దిగాలో మిస్ అయ్యిండు మనోడు. కానీ మళ్ళీ వచ్చేసరికి మేమందరం కలిసి చెయ్యి గుర్తు ఆయన వీపు మీద వేసి ఎల్లగొట్టడం అనేది పక్కా జరుగుతుంది. ఇరవై మూడు లక్షల మంది విద్యార్థులు నీట్ పరీక్ష అటెండ్ అయితే కనీసం వాళ్ళకి న్యాయం జరగలేదు. మా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో వాళ్ళందరికీ మేము తోడుగా ఉండి వాళ్ళకి న్యాయం జరిగే వరకు కొట్లాడతామని చెప్పేసి, పోరాడతామని చెప్పేసి, అదేవిధంగా మాకు రేవంత్ అన్న సహకారం కంపల్సరీ లభిస్తుందని చెప్పేసి మళ్ళొకసారి తెలియజేస్తూ, మోదీ ఖబర్దార్, మోరీ మోదీ గో జాగ్రత్తగా ఉండు బిడ్డ, విద్యార్థులతో పెట్టుకుంటే ఎవరు ఇంతవరకు బతికి బట్టగట్టింది లేదు.
ఓకే,
మీ మీ నీటి నీట్ పరీక్షని వెంటనే రద్దు చేసి మళ్ళీ నిర్వహించకపోతే ఇక్కడ కాదు ఢిల్లీ దాకా వచ్చి నీ పీటని కదిలించే పనిలో మేము ఉంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
అంటే ఎన్టీఏను రద్దు చేయాలనుకుంటారా? నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని రద్దు చేయాలని మీరు భావిస్తున్నారా?
డెఫినెట్గా రద్దు చేయాలి. చేసే వరకు మేము ఊరుకోము. దీనికి జస్టిస్, విద్యార్థులకు జస్టిస్ జరిగే వరకు మేము సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్తాము. అక్కడి నుంచి కూడా న్యాయం జరగాలని చెప్పేసి కో కోరుకుంటున్నాము. కో ఒకవేళ న్యాయం జరగకపోతే ఎక్కడి దాకా అయినా పోయి మేము ఫైట్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
చిన్న పొరపాట్లు జరిగితే ఎందుకు రాద్ధాంతం చేస్తున్నారని చెప్పేసి సాక్షాత్తు కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ చెప్తున్నారు.
ఇది విద్యార్థుల జీవితం అండి. చిన్న పొరపాటు అని చెప్పేసి మీలాంటి అధికారంలో ఉన్న వాళ్ళు, అధికార దాహంతో ఉన్నవాళ్ళు, అగ్ర ఏమంటారు పైసలు ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇది చిన్న తప్పుగా కనిపిస్తుందేమో కానీ మాలాంటి విద్యార్థుల సైడ్ నుంచి మీరు ఆలోచిస్తే ఇది చిన్న పొరపాటు కాదు.
పొరపాటు. ఓకే,
మేము రోజుకి పదహారు పద్దెనిమిది గంటలు కూర్చొని చదివితే ఇవాళ మేము ప్రి ఎంత ప్రిపేర్ అయి ఉంటే, మా మీద మేము ఎంత విద్యార్థులుగా మేము ఎంత ప్రిపేర్ అయ్యి ఎంత కాన్ఫిడెన్స్గా ఉంటే మేము ఈ ఎగ్జామ్ రాస్తే మాకు కంపల్సరీగా న్యాయం జరుగుతుంది, నాకు ర్యాంక్ వస్తుంది అని అనుకునే తరుణంలో మీలాంటి దొంగల వల్ల పేపర్ కొనుక్కొని రాసుకున్న వాళ్ళకి ర్యాంకులు వచ్చినాయి తప్ప నిజమైన విద్యార్థులకు ఎవరికి న్యాయం జరగలేదు. జస్టిస్ ఫర్ నీట్ స్టూడెంట్స్ అని చెప్పేసి అదే నినాదంతో డెఫినెట్గా మేము ఫైట్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నీట్ పైన ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈరోజు ఇరవై నాలుగు లక్షల మంది కుటుంబాలు, ఒక విద్యార్థులే కాదు, ఇరవై నాలుగు లక్షల కుటుంబాలు ఇలా long term long term coaching పేర్లతోటి సంవత్సరాలుగా లక్షల రూపాయలు వెచ్చించి ఈరోజు కుటుంబాలను వదిలేసి నగరాలలో నీట్ కోచింగ్ తీసుకుంటా ఉన్నారు. ఈ నీట్ కోచింగ్ తీసుకుంటే ఈ నీట్ కోచింగ్ల పేరుతోటి ఉన్నటువంటి లక్షల కార్పొరేట్లు లక్షల రూపాయలు సంపాదించుకుంటూ ఈరోజు పేదలకు వచ్చేసరికి చేతు చూపించ వెను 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 చూపించడం జరిగింది. అయితే ఈ ఇరవై నాలుగు లక్షల కుటుంబాలు ఈరోజు విద్యార్థులు ఫలితాలను కింద మీద వేసి ఉన్నోళ్ళకే ఈ ఫలితాలు చక్కబెట్టేటట్టుగా ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఇట్లా ప్రకటించడం వల్ల ప్రభుత్వాలు ఏమైనా సరే విద్యార్థులకు మాత్రం అన్యాయం జరిగితే రేపు కరోనా లాంటి విపత్కర పరిస్థితులు ఏర్ప ఎదురైనప్పుడు ఇలాంటి డాక్టర్లు ఈ దేశానికి ఏం చేస్తారో కూడా హెచ్చరిస్తూ ఉన్నాం.